అంజనాద్రిపై సంతతి కొరకై అహోరాత్రములు తపస్సు చేసే వానర కేసరి కేసరి కుల సతి కడుపు పంటగా జనించినాడుక అసమా.
ఫైనల్గా మనం తిరుమలకి అయితే వచ్చేసామన్నమాట. మనకి మొక్కు ఒకటి ఉండింది. సో దానికోసం మెట్టు మెట్టుకి పసుపు కుంకుమ మిక్స్ చేసి పెట్టుకుంటా పోతా ఉన్నాం అనమాట. సో ఇలా చాలామంది ఉన్నారు. కాకపోతే ఇప్పుడు అంతా గ్రూపులు గ్రూపులుగా పంపిస్తున్నారు, బ్యాచ్ చేసి ఒక 70 మెంబర్స్ అలాగా. ఈ మధ్య ఈ పులులు అవి ఇవి ఉన్నాయని చెప్పేసి అందరినీ గ్రూపులుగా అయితే పంపిస్తున్నారు. ఆఫ్టర్నూన్ 2 నుంచి అయితే పిల్లకాయలను అసలు అలౌ చేయట్లేదు. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ 2 దాకా మాత్రం పిల్లకాయలని పంపిస్తున్నారు అనమాట. దాదాపు కింద నుంచి పైకి వెళ్ళేటప్పటికి మాకు 3.5-4 HOURS పడిపోయిందనమాట పైకి పోయేటప్పటికి. కానీ మేము పోయే సమయానికి వర్షం గిర్షం వచ్చింది కాబట్టి చల్లగా ఉందన్నమాట వాతావరణం. ఒక పక్క సాయంత్రం 6 అయిన తర్వాత ఫుల్ చలి పుడుతుంది. చాలా హ్యాపీగా అయితే మనం మెట్లయితే కష్టం తెలియకుండా ఎక్కుతా వెళ్ళిపోయాం అనమాట, రెస్ట్ తీసుకుంటా ఈ జనాభా అంతా ఉండబట్టి. సో అక్కడక్కడ ఒక 2 కిలోమీటర్స్ అయితే వాళ్ళు చాలా కిలోమీటర్కి ఒకరి లెక్కన 3 కిలోమీటర్లకి 2 బ్యాచ్ల లెక్కన అట్లా ఉన్నారనమాట అక్కడ పోలీసులు బందోబస్తు. అక్కడైతే అడుగడుగున వాళ్ళు చెక్ చేసి టీమ్ టీమ్గా పంపిస్తూ ఉన్నారు. అక్కడైతే చాలా కేర్ఫుల్గా అయితే చూస్తున్నారనమాట తిరుమలలో.
The divine dance song thrills us with the unheard melody.
Just ఇప్పటికి 200 మినిట్స్ మాత్రమే పూర్తి చేసాము. కాకపోతే ఒక అమేజింగ్ ఉంటుంది అనమాట ఈ స్టెప్స్ ఎక్కుతా బొట్లు పెట్టుకుంటా ప్రతి స్టెప్కి పోవడం అనేది ప్రతి మెట్టుకి. సో ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయితే లైఫ్లో ఉండాలి మనకి ఒకసారి. సో ఈ స్టార్ట్ చేసేటప్పుడు కొద్దిగా బద్ధకంగా ఉంటుంది అనమాట. పోంగా పోంగా నీకు చాలా హ్యాపీ అనిపిస్తుంది.
గాలి అయితే సూపర్గా నచ్చింది నాకైతే, చల్లగా వస్తుంది. మన చెమటలు ఆటోమేటిక్గా పోతూ ఉంటాయి అన్నమాట ఈ గాలి వల్ల. సో అందులో మేము అంత స్పీడ్గా అయితే ఎక్కలేదు, నిదానంగా ఎంజాయ్ చేస్తూ పోతుంటూ ఎక్కాం కాబట్టి మేము పెద్దగా అనిపించలేదు అది.
దగ్గర పెట్టినా కొంచెం దూరంగా పో. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు tirumala ఎక్కడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ 200 మెట్లు అయితే ఎక్కాము ఇప్పటికి. ఇంకా ఎన్ని మెట్లు ఉన్నాయి చూడండి, ఎలా పడతాము మేము. ఓకే చాలు.
స్టార్ట్ చేసాము. ఇవే మోకాళ్ళ పర్వతాలు, ఎంత హైట్గా ఉంటాయో ఏందో. పట్టుకోరా.
ప్రవీణ్.
అసలు అయింది మోకాళ్ళ పర్వతం అన్నమాట. ఇక్కడ కర్పూరం వేసేసి దండం పెట్టుకొని స్టార్ట్ అయితే ఎన్నో కొన్ని మెట్లు అయితే ఎక్కాల మోకాళ్ళ మీద. ఎందుకంటే ఇది మోకాళ్ళ పర్వతం కాబట్టి ఎక్కితే మంచిది. సో ప్రతి ఒక్కరూ మీకు ఎంత సామర్థ్యం ఉంటే అన్ని మెట్లు కనీసం ఈ మోకాళ్ళ పర్వతంలో స్టార్ట్ చేయండి. మినిమం 10 స్టెప్స్ నుంచి 10 కానీ 20 కానీ అలా. నేనైతే ఒక 50 స్టెప్స్ అయితే ఎక్కగలిగాను. ఆ తర్వాత ఇంకా ఎక్కలేకపోయాను. ఆ తర్వాత మోకాళ్ళ నొప్పి కూడా పుట్టిందనమాట నాకు. సో అందుకని ఒక 50 మెట్లు అయితే నిదానంగా స్టార్ట్ చేశాను. ఇది అయితే చాలా డిఫికల్ట్, కాకపోతే ఇంకా మోకాళ్ళ పర్వతం అన్నప్పుడు ఎక్కాలి కాబట్టి ఎక్కాను. ఇదైతే చాలా హ్యాపీనెస్గా కూడా నాకైతే నచ్చింది. ఎప్పుడు ఇలాంటి హ్యాపీనెస్ నేనైతే ఫీల్ అవ్వలేదు. ఈసారి tirumala అనేది అంతా హ్యాపీనెస్ అనమాట. క్యూ కూడా దాదాపు 10 కిలోమీటర్లు నడిపించారు. ఎటు చూసినా హ్యాపీనెస్సే. సో ఈసారి tirumala అనేది అయితే చాలా అమేజింగ్ అనిపించింది. ఆఫ్టర్నూన్ 2:30కి స్టార్ట్ చేసాము, 7:30 అయిపోయింది పైకి వెళ్ళేటప్పటికి. సో చాలా బాగా అయితే ఉందన్నమాట. ఈసారి ట్రిప్ చాలా సక్సెస్ అయ్యింది, నేను అనుకోలేదు.
అయితే రండి కలిసి ఎక్కుదాం. రండి మీతో పాటు కలిసి.
ఎలా ఎక్కొచ్చు? నీకు అలా వీలుందా?
లేదు.
కాలుతో ఎక్కినట్టు అయిపోతే మోకాలు
ఉమ్.
ఇక్కడే ఇప్పుడే మోకాళ్ళ పర్వతం కూడా ఫినిష్ చేసాము. సూపర్గా ఉందన్నమాట. చూడండి ఇది పరిస్థితి. ఇంకా ముందుకెళ్ళిన తర్వాత రిమైనింగ్ వీడియో కూడా పెడతాము.
ఫైనల్గా స్టెప్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి అనమాట. ఇక్కడ మళ్ళీ కర్పూరం వెలిగించేసి ఫైనల్గా బొట్టు పెట్టేసి దండం పెట్టుకున్నాము. ఇదైతే సక్సెస్ఫుల్గా మేము స్టెప్స్ అయితే అయిపోయినాయి అనమాట. మొత్తం స్టెప్స్ ఎక్కేసేసాము. ఎలా ఏంది అని మధ్యలో నుంచి నీకు గాలి గోపురం నుంచి కొద్దిగా క్రిటికల్ అనిపించింది మాకైతే. సో ఆ తర్వాత నుంచి హ్యాపీగానే ఎక్కేసి స్టెప్స్ అయితే కంప్లీట్ చేసేసాము. ప్రస్తుతానికైతే ఇదే లాస్ట్ స్టెప్ అనమాట.
వచ్చేయి.
దండం పెట్టుకొని ఇంకా మిగతా గుండు కొట్టించుకునే దానికి.
స్టెప్స్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసాం అనమాట. నెక్స్ట్ గుండు చేసుకునే దానికి పోతా ఉన్నాము. ఆ గుండు కాడికి కూడా పోయి గుండు చేసుకొని అయిపోగానే మనం వెళ్ళిపోయేదన్నమాట. ఇదిగో పెరియాల్వార్ స్వామి అనమాట ఈయన. చూడండి ఎలా ఉన్నాడో అల్వార్ స్వామిన. సో ఫైనల్లీ అయితే మనకి స్టెప్స్ కరెక్ట్గా సాయంత్రం 4:30కి స్టార్ట్ చేసాము. 7:30కంతా అయిపోయింది అనమాట. 5:30 6:30 3 అవర్స్లో కంప్లీట్ చేసాము. సో అయిపోయింది. ఇంకెళ్ళి గుండు చేయించుకొని తర్వాత దర్శనంకి వెళ్ళిపోవడమే. చెప్పుకోదగ్గ విషయం ఏముందంటే పైన బస్సులు పోతుంటాయి, కింద కాలినడక. ఎక్కడ చూసినా చూడండి పైన అలా ఉంటాయి, కింద ఇలా చూడండి. దానికి పెట్టిన విగ్రహాలు అయితే ఏమి, ఆ బొమ్మలు అయితే ఏమి, ఏ విధంగా ఉంటాయో చూడండి. ఎక్కడికైనా సూపర్గా పెట్టినారనమాట. సో ఇది ప్రత్యేకత ఈ తిరుమలకి వచ్చినప్పుడు మనం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys.